అలాగే సార్, ఈ మధ్య కాలంలో అని కాదు, ఎప్పుడైతే చర్చిలు మొదలయ్యాయో అక్కడికొచ్చే భక్తులనండి, ప్రజలనండి, ఎవరైతే గాని వాళ్ళకి వచ్చే జబ్బులు అంటే జ్వరాలు, హార్ట్ అటాకులు, క్యాన్సర్లు కలిపి నయం చేస్తాము, నయం అయిపోతాయి.
చేస్తారు, చేస్తారు.
ఎట్లా?
చాలా చాలా పాస్టర్లు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకు సభ పెడతారు.
హ్మ్.
సభ పెట్టి ఏదో ఇలాంటి డబ్బా తీసుకుని వస్తాడు,
ఆయిల్ ఉంటది దాంట్లో, కొబ్బరి నూనె.
ఏదో ఒకటి ఉంటుంది.
హ్మ్.
వాడు ఏం చేస్తాడు, ఒక స్టంట్ చేస్తాడు.
హ్మ్.
వాళ్ళకి తెలిసిన మనిషిని ఇద్దరిని రప్పిస్తాడు అనమాట.
హ్మ్.
కుంటుకుంటూ వస్తాడు అతను.
హ్మ్. హ్మ్.
ఇతను తాకంగానే పరిగెడతాడు.
హ్మ్.
అంటే వీళ్ళు ఒక స్టంట్ చేస్తారు అక్కడ. ఒకవేళ అలా జరిగితే ఈ Apollo, Care hospital, Star hospital అంతా మూసుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అలాగే నేను పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ చేశాను. అసలు చర్చిల్లో ఏం జరుగుతుందని ఒకరోజు నేను మా ఇంటి దగ్గర ఉన్న చర్చికెళ్ళాను. అప్పటి వరకు బాగా ఉన్న వ్యక్తి అప్పటికప్పుడు పూనకం వచ్చినట్టు ఊగిపోయి కింద పడిపోయాడు. ఆయన మీదకి దేవుడొచ్చేసాడని, ప్రభు ఆవహించాడని, ఇలాంటివి కూడా చేస్తున్నారు ఈ జిమ్మిక్కులు.
అదే స్టంట్ అది.
హ్మ్.
ఎందుకంటే ఒకవేళ ప్రభువు వస్తే
అంటే ఆ వ్యక్తుల్ని ముందే వాళ్ళు రెడీ జేస్తారా?
రెడీ చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
చెప్పాను కదండి, వాళ్ళు ఒక స్టంట్ ఎలా అంటే ఇప్పుడు కుంటివాడిని నడవడము, గుడ్డివాడు చూడడము, అలా ఉంటే మళ్ళీ మన eye hospital LV Prasad lock వేసుకుని అందరు ఇక్కడే రావాలి.
హ్మ్. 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 హ్మ్.
నేను అక్కడ బోర్డు పెట్టుకుంటాను, ఇక్కడ రండి, ఈ పాస్టర్ దగ్గర రండి, మళ్ళీ క్యాన్సర్ హాస్పిటల్ వెళ్తాను, అందరిని అక్కడే తీసుకుని వెళ్తాను.
హ్మ్. హ్మ్. హిందువుల పట్ల తీవ్ర వ్యతిరేకత ఉంటుంది. వాళ్ళిచ్చే ప్రసాదాలు కూడా తినరు, వాటిల్లో విషం అంటూ. అయితే అలాంటి వాళ్ళకి హిందువుల డబ్బులు మాత్రం కావాలి.
ఒకటి వ్యాలిడ్ పాయింట్ ఇది.
హ్మ్.
ప్రతి మనిషి భారతదేశంలో తినేది ప్రసాదమే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రైతు పంట పండించే ముందు దేవుని మొక్కుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అతను ఏమంటాడంటే, వానదేవుడా నువ్వు కురిస్తే నా పంట పండుతుంది.
పంటలు పండుతాయి.
ఆ దేవుని మొక్కునే అతను పంట పండిస్తాడు.
పంట వేస్తారు. అవును.
పంట కోసేటప్పుడు కూడా దేవుని మొక్కునే కోస్తాడు.
హ్మ్.
పంట తీసిన తర్వాత గోడౌన్కి వెళ్ళిన తర్వాత, గోడౌన్ అనేది మందిరము. ఎందుకు మందిరం అంటే ఖచ్చితంగా ఆ మందిరం, ఆ గోడౌన్లో ఎక్కడో ఒక మూలల గుడి ఉంటుంది, చిన్న గుడి.
హ్మ్. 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 హ్మ్.
అతను పొద్దుగల రాగానే ఖచ్చితంగా ఫస్ట్ దేవుని మొక్కుకొని ఆ బస్తా అనేది బయట పంపిస్తాడు.
హ్మ్.
ఇప్పుడు అలాగే మనం హోటల్కి వెళ్తాము.
హ్మ్.
హోటల్ వెళ్ళిన ప్రతి హోటల్ నైవేద్యం పెడతారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏదైనా వంట చేస్తే అతను పక్కకు పెడతాడు దేవుని పేరు మీద.
ముందుగా హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుని పేరు మీద పక్కకు పెట్టి దాని తర్వాతే వాళ్ళు వ్యాపారం చేస్తారు. అంటే ఇక్కడ తినేది మనము హిందూ కానివ్వండి, ముస్లిం కానివ్వండి, తినేది ప్రసాదమే.
హ్మ్. హ్మ్.
అది ఇది కాదు, మనం ప్రసాదమే తింటున్నాము.
హ్మ్. అదేదో హ్మ్. హ్మ్.
అయితే మనం ప్రసాదం ఇస్తే తింటలేడంటే నువ్వు తినేదే ప్రసాదం నాయనా.
హ్మ్. హ్మ్.
ఇంకొక దౌర్భాగ్యం ఏంటంటే చెప్పొచ్చా మీకు, హలీం అది వాళ్ళకి ప్రసాదం.
హ్మ్. హ్మ్. చెప్పండి. హలీం. హ్మ్.
అది వాళ్ళకు ప్రసాదం, కానీ దానికి డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాము.
హ్మ్. అవును.
అదే మీరు గణేశుడు ఫెస్టివల్ టైంలో ప్రతి చోట అన్నదానం చేస్తారు.
అవును.
అక్కడ ఎవరు వెళ్ళరు.
హ్మ్.
9 రోజులు ఉంటుంది, ఎవ్వరు వెళ్ళరు.
హ్మ్.
కానీ 40 రోజులు దళిద్రం తింటారు, హలీం హలీం అని చెప్పి కొనుక్కొని దళిద్రం తింటారు.
కొనుక్కొని, కొనుక్కొని మరి. కొనుక్కొని.
అందులో ఉమ్ముంచుతారు. నేను కండ్లారా చూశాను.
హ్మ్.
అందరూ ఉంచారు. Every Muslim is not a bad person, కానీ కొందరు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎలా అంటే ఈ మస్జిద్ లోపల వెళ్ళి వాడు బయటికి వచ్చాడు అనుకోండి, వాడు టెర్రరిస్ట్ కన్నా దారుణం.
దారుణంగా తయారవుతారు.
కొందరు ఉన్నారు, అందరు కాదు, కొందరు ఉన్నారు.
హ్మ్. కొంతమంది.
అలాంటి వాళ్ళు ఇలాంటి చర్యలు చేస్తారనమాట.
హ్మ్.
ఖచ్చితంగా ఉమ్ముడు లేని హలీం చేయడు వాడు, ఉమ్ముడు లేని బీఫ్ బిర్యానీ అమ్మడు, ఉమ్ముడు లేని ఈ ప్యారడైజ్ హోటల్స్లో బిర్యానీ అమ్మరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అందులో ఎవడో ఒకడు ఉంటాడు.
హ్మ్.
ఉంచనిది వాడికి ఆ శాడిజం పోదు వాడికి.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడు వరకు ఎవరైతే తినుంటారో ఇప్పుడు వాళ్ళకి ఒక్కసారి గగుర్పాటుకు గురవుతారేమో ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి విని.
ఇది 90% జరుగుతుందండి.
హ్మ్.
హలీమన్ కాదు, ప్రతి హోటల్లో, ప్రతి ముస్లిం హోటల్లో ఓనర్ చేయకపోవచ్చు, కానీ క్లీనర్ చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎవడైతే అంటు దొమ్ముతాడో, టీ చేస్తాడో వాడు ఖచ్చితంగా చేయాల్సిందే.
అవును.
ఎందుకంటే వాడికి ఇలా చేసినందుకు వాడికి 10 రూపాయలు ఎక్కువనే వస్తుంది.
హ్మ్.
మస్జిదులో వాళ్ళకు ఇలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తారు వాళ్ళు.
హ్మ్.
స్లీపర్ సెల్ కాదు వీళ్ళు, ఇంకా డేంజర్ స్లీపర్ సెల్ అనమాట.
హ్మ్.
ఇంకొకటి హలాల్ గురించి విన్నారనుకుంటా.
హ్మ్. హలాల్. హ్మ్.
హలాల్ శాడిజం గురించి చెప్పమంటారా?
హ్మ్.
హలాల్ అంటే కోడి గుడ్డు.
హ్మ్.
ఆ గుడ్డు నుంచి కోడి బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఓ ప్రపంచాన్ని చూస్తుంది, అద్భుతాన్ని చూస్తుంది.
హ్మ్. హ్మ్.
అద్భుతం చూసిన తర్వాత ఏదో ఒక దేవుని కొలుచుకుంటుంది అది. ఓకే దేవుడా, నాకు ఒక అందమైన ప్రపంచాన్ని ఇచ్చావు.
హ్మ్.
చూస్తూ చూస్తూ పెరుగుతుంది. ఒక వయసుకు వచ్చిన తర్వాత సడన్గా ఏమవుతుంది, ఒకరోజు దాని గొంతు పైన ఏదో చేయబడుతుంది, అరుస్తుంది అది, దేవుడా ఏంది ఇది, ఇన్ని రోజులు నేను హాయిగా ఉండే, నేను తాగాను, తిన్నాను, అన్ని తిరిగాను, అన్నీ చేశాను, ఏంది ఇది అనే వరకు దాన్ని తీసుకుని ఒక గూట్లు వేసేస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. తిరిగాను. హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అక్కడ బాధపడుతుంది.
హ్మ్.
కొన్ని గంటలు ఉండొచ్చు, కొన్ని రోజులు ఉండొచ్చు.
హ్మ్.
అక్కడేమవుతుంది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అలాగే చేయబడుతుంది.
అవును.
చేయబట్టిన తర్వాత మళ్ళీ అరుస్తుంది, దేవుడా ఏంది దీని, అసలు నన్ను ఎందుకు పుట్టించావు, నాకెందుకు ఈ బాధలు.
హ్మ్. పుట్టొచ్చు. హ్మ్.
అక్కడేమవుతుంది, సడన్గా దాన్ని నోరు తెరిచి
నీళ్ళు.
నీళ్ళు పోస్తారు.
హ్మ్.
నీళ్ళు పోయంగానే దేవుడా అచ్చా ఇదా నీ నిజస్వరూపం, ఎంత హాయిగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ హాయిగా ఉంది అనే వరకు ఒక కాటు పడుతుంది.
హ్మ్.
అక్కడ మళ్ళీ తిట్టుకుంటుంది, ఓరి దరిద్రుడా ఏంది నరకం, నమ్మి గొంతు కోసావు, నీళ్ళు పోసి గొంతు కోసావు, ఒకవేళ నీకు చంపేడుతుంటే మొత్తం చంపే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే హార్ట్ మైండ్ ఇంకా కనెక్టెడ్ అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మొత్తం కోస్తే దానికి స్పృహ ఉండదు.
ఎంబడే ఇది అయిపోతుంది.
హ్మ్.
కానీ నువ్వేం చేస్తున్నావు, నాకు నమ్మించి గొంతుకు వస్తున్నావు. ఆ 5-6 నిమిషాలు ఏదైతే దాని వేదన ఉందో అది రోజు మనం కేఎఫ్సీలో రూపంలో కానివ్వండి, చికెన్ బిర్యానీ రూపంలో కానీ ఆ శాడిజం తింటున్నాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు చూసి ఉంటారు, కొందరు మేకగడ్డము వేసుకొని ఉంటారు, పాన్ పరాం నమ్ముతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో మనలాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
వాడు ఆ పాన్ పరాగు నమ్ముకొని వాడుకున్న మేక పండ్లు మేక గడ్డాలు పెట్టుకొని ఆ ఒకటే ప్లేట్లో తినడము, అదే సాంప్రదాయం వీళ్ళు లవ్ జిహాద్లో కూడా చేస్తారు.
హ్మ్. హ్మ్.
చెప్పమంటే చెప్తాను.
హ్మ్. చెప్పండి.
లవ్ జిహాద్ అంటే
హ్మ్.
ఇక్కడ హిందూ ఒక్కలే కాఫీర్ కాదండి, కాఫీర్ అంటే ఇన్ఫిడల్స్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ క్రిస్టియన్స్ కూడా ఇది కేవలం హిందూస్ కాదు.
హ్మ్. లవ్ జిహాద్.
వాళ్ళు లవ్ జిహాద్ అంటే ఏంది, ఇతర మతస్థులను టార్గెట్ చేయడం, నాన్ ముస్లిమ్స్ని.
హ్మ్. హ్మ్.
అక్కడ హిందూ, క్రిస్టియన్, బౌద్ధులు అందరూ వస్తారు.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే ఒక అమ్మాయిని టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి వాళ్ళని ప్రేమలో పడేస్తారు.
హ్మ్.
ప్రేమలో పడేసిన తర్వాత ఒకవేళ ఆమె ఒప్పుకుందంటే ముందుకెళ్తుంది, ఒప్పుకున్నప్పుడు ఏదో ఒక విధంగా బెదిరిస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి గనక వీడి ఉచ్చులో పడిపోయింది అనుకోండి, అక్కడ వీళ్ళు శారీరకంగా ఇదవుతారు.
అవును. హ్మ్.
అయిన తర్వాత మీరు అన్నారు మండి, సేమ్ మండి ప్రొసీజర్ ఈ అమ్మాయితో కూడా జరుగుతుంది ఖచ్చితంగా.
హుహుహు.
ఇది 90% ఏదో
నలుగురు కలిపి తినే.
సాంప్రదాయం.
హ్మ్.
ఖచ్చితంగా వాళ్ళు ఆ నలుగురు అనేది అనుభవిస్తారనమాట ఆ అమ్మాయిని.
హ్మ్.
ఎందుకంటే మీరు గమనించవచ్చు, చాలామంది బయటపడరు, చాలా అమ్మాయిలు బయటకు రారు.
హ్మ్. అవును.
ఎందుకు రారు?
చెప్పుకోలేరు. హ్మ్.
ఎందుకంటే నలుగురు 5 మంది ఒక అమ్మాయిని అనుభవిస్తే ఆ పిల్ల బయటకు వచ్చి మొత్తుకోలేదు.
చెప్పలేరు. ఎవరితో చెప్పుకోలేరు.
ఎందుకంటే వాళ్ళకు చూపిస్తారు, నువ్వు బయట చెప్పావంటే ఇది ఇప్పుడు నలుగురితో పోతుంది, 40,000 మంది వరకు వెళ్తుంది అనే వరకు ఆ అమ్మాయి లోపల కుంగి కుసించి నరకయాతన అనుభవిస్తుంది.
హ్మ్. బ్లాక్‌మెయిల్. హ్మ్. హ్మ్.
సేమ్ మా సొంత మేనత్త కూతురుతో కూడా జరిగింది. కానీ ఆ పిల్ల మాతో చెప్పుకోదు కాబట్టి నాకు తెలిసింది.
హ్మ్. హ్మ్. ఇక సుప్రభాతం గురించి మీరు.
మన దేశాన్ని కాపాడుకోవాలంటే ప్రతి
హ్మ్.
ఇంటిలో ఉదయాన్న సుప్రభాతం పెట్టాల్సిందే మన దేశాన్ని కాపాడుకోవాలంటే.
హ్మ్. ఒకప్పుడు విలేజెస్‌లో టెంపుల్‌లో వినిపిస్తూ ఉండేది.
టెంపుల్స్లో వినిపించేది.
హ్మ్.
ఇంకా మేము చిన్నప్పుడు బయటికి రాగానే ఆ మధుర ఏదైతే గాయం ఉందో ఎంత బ్యూటిఫుల్గా ఉండేదంటే ఆ సుప్రభాతం చాలా ఇదిగా ఉండేది.
హ్మ్. ధ్యానం.
ఆ 5 నుంచి 6 గంటలకి ఏదో పెడతారు, చాలా బాగుండేది.
హ్మ్.
అది మళ్ళీ మొదలు పెట్టాలి ప్రతి ఇంట్లో, మీ ఇంట్లో కానివ్వండి, ఇతర కెమెరామెన్స్ అందరూ ఖచ్చితంగా ప్లీజ్ స్టార్ట్ చేయండి.
హ్మ్.
ఇందులో ఏదైతే దుష్ట శక్తులు శైతాన్లు ఉందో ఖచ్చితంగా పారిపోతుంది.
హ్మ్.